హలో అండి. హాయ్. గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో, నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, చాలా అంటే ఇది ఫస్ట్ టైం, సెకండ్ టైం అనుకుంటా. కొంచెం బడ్జెట్ ఎక్కువ రేంజ్‌లో పట్టు చీరలు తీసుకురావడం. దీని గురించి కొంతమంది కొన్ని విధాలుగా సో, మేము ఫైవ్ హండ్రెడ్‌కే తెస్తాం, మేము నాలుగు వందలకే తీసుకొస్తాం, మాకు పదిహేను వందలకే వస్తది, అది రెండు వేలే, అది ఇమిటేషన్ అది ఇమిటేషన్ పట్టు. నెక్స్ట్ ఇది అసలు ఒరిజినల్ పట్టు కాదు, ఇది నాన్ సర్టిఫైడ్. అబ్బా! కొన్ని కొన్ని అంటే మనం బిజినెస్‌లో ఒకటి ఎదుగుతున్నాము అంటే ఇలాంటి ఎలిగేషన్స్ వస్తూనే ఉంటాయండి. ఇది మనందరికి కూడా తెలిసిన విషయమే, కాదని అనట్లేదు. నాకే కాదు, పెద్ద పెద్ద షాపులు వాళ్ళకి, షోరూమ్స్ వాళ్ళకి ఇలాంటివన్నీ వస్తున్నాయండి. సో, చాలా రేర్ అనమాట. కొంచెం రేట్ ఎక్కువ పెట్టి, అంటే నా సొంత డబ్బులు రేట్ ఎక్కువ పెట్టి తీసుకొద్దామన్నా కానీ నాకేందంటే ఇప్పటి వరకు భయం అండి. ఆ భయంతోనే ఇప్పటి వరకు నేను తీసుకురాల. బట్ నా క్లయింట్స్ చాలామంది అడుగుతున్నారు, ఏంటండి ఎప్పుడు తక్కువ రేంజ్‌వే తీసుకొస్తున్నారు, ఒకసారి ఒకసారి మంచివి తీసుకురండి, తలా ఒక చీర తీసుకుంటాం కదా అని చెప్పి అంటున్నారనమాట. మీకు ఒక విషయం చెప్పనా? నా లైఫ్‌లో నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి నేను ఎక్కువ రేటు చీర కట్టుకోలేదండి. సో, డ్రెస్సెస్ వేసుకున్నాను కానీ చీరలు తక్కువ కదా. సో, ఫస్ట్ టైం అనమాట నేను ఇంత రేటు చీర కట్టుకోవడం. మనం అమ్ముతుంది ఈ చీర నాలుగు వేల నాలుగు వందలే అండి. బయట నేనెందుకు మన్నయ్య పెళ్లి కోసం నేను చాలా షాపులు తిరిగానండి చీరల కోసం. సో, ఇంకొక విషయం వచ్చేసి ఏంటంటే ఇక్కడ నేను ఒక చీర ఫోటో పెట్టా. ఈ చీర మనం రెండు వేలు అమ్మాం. ఇది కూడా ధర్మవరం పట్టునే అండి. ఇప్పుడు మీరు నేను కట్టుకున్న చీర చూసిన తర్వాత ఈ చీర చూస్తే మీకు ఏమనిపిస్తుంది? అమ్మో ఇదేదో డూప్లికేట్ అన్నట్టు అనిపిస్తుంది కదా. సో నేను ఫస్ట్లో కట్టుకున్న blue and pink colour sari certified అండి. సో ఇది వచ్చేసి నాన్ సర్టిఫైడ్ అనమాట. బట్ పట్టునే, ధర్మవరం పట్టునే. బట్ దాని రేట్ వచ్చేసేమో రెండు వేలు అనమాట. నేను ఇక్కడ red and cement colour sari కట్టుకున్నాను కదా, రెండు వేలు అమ్మాం మనం. ఇప్పుడు ఇది వచ్చేసి రెండు వేల రెండు రెండు వేల నాలుగు వందలు ఎక్స్ట్రా అనమాట. సో దానికి దీనికి తేడా మీకు కనిపించి ఉంటుంది నాకు తెలిసినంత వరకు. సో ఏం తెలియకుండా అలా ఎందుకు మాట్లాడతారో నాకు తెలియదండి. కొంచెం ఎక్కువ రేటు పెట్టి తీసుకొద్దామన్నా కానీ ఇదే కొంచెం భయం అనమాట. ఒకసారి ఆ చీర ఈ చీర మీరు పక్కన పెట్టి చూస్తే, మీరు ఒకసారి చూడండి పాస్ చేసుకొని, నేను రెండు వేలు అమ్మిన చీర ఈ చీర మీరు చూడండి. సో వీటిలో నేను కలర్స్ కూడా పెడుతున్నాను, పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా చూపిస్తాను. సో ఇది పళ్ళు అండి. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్.
సూపరుంటది శారీ మాత్రం. నేను చెప్పాను కదండీ ఫస్ట్ టైమ్ కట్టుకున్నాను అని చెప్పి. నాకు ఇంట్రెస్ట్ అనమాట నిజంగా. బట్ ఆహ్, బడ్జెట్ ఎక్కువ ఉన్నవి ఎందుకు అనే ఉద్దేశంతో నేను ఇప్పటి వరకు తేలేదండి. ఇవి మీకు షోరూమ్స్‌లోకెళ్తే ఖచ్చితంగా పదిహేను వేల నుంచి ఇరవై వేలు వరకు ఉంటాయండి. ఇది పక్కా డ్యామ్ షూర్ అనమాట. ఎందుకంటే నేను మా అన్నయ్య పెళ్ళప్పుడు నేను తిరిగి అంతా సెర్చ్ చేసి, అంతా వెతుక్కొని పెళ్లి కూతురికి చీర గురించండి. సో, ఇట్లాగా ఇట్లా ఇట్లా చేసి ఫైనల్లీ ట్వంటీ కేలో ట్వంటీ ట్వంటీ టూలో తీసుకున్నామనమాట శారీ. సో, చాలా షాపులు తిరిగామండి. మామూలుగా కాదనమాట. చాలా షాపులు. అసలకి ఈ చీరలు చూస్తుంటే నాకనిపిస్తది, అబ్బా! అప్పుడు నాకు అంటే నాకింత నాలెడ్జ్ లేదండి. ఇంత ఇంట్రెస్ట్ లేదనమాట. నేనప్పుడు శారీ బిజినెస్ చేస్తున్నాను గానీ, ఈ పెద్ద పట్టు చీరల మీద నాకింత నాలెడ్జ్ లేదనమాట. మనకసలు ఎక్కడ దొరుకుతాయి? ఏంటి? ఇదంతా ఎవరెళ్తారులే బాబు ఆ ధర్మవరం, ఎవరు తెస్తారు అన్నట్టు ఉండేదాన్నండి. బట్ ఇప్పుడు నేను ఆ షాపులన్నీ తిరిగి, నా గురించి కూడా ఒక చీర కొనుక్కుందాం అని తిరిగానండి. నాకైతే నాలుగు వేలకు పిచ్చి పిచ్చి చీరలు తీసుకొచ్చి చూపిచ్చారండి నిజంగా. ఏంట్రా బాబు! ఏమొస్తాయి అసలకి? ఇన్- నేను ఈ రేటు ఈ రేటు పెట్టడానికి గూడా ఆలోచించాననమాట. మార్జిన్ తక్కువేసుకొని ఈ రేటు పెట్టడానికి గూడా ఏంటి ఆహ్, ఇంత ఎక్కువ రేటు పెట్టి తెచ్చి ఇంత మార్జిన్ తక్కువేసుకొని అమ్మడం ఆహ్, పర్లేదు. ఒకసారి ట్రై చేద్దాం అనే ఉద్దేశంతో స్టార్ట్ చేశానండి. అంతేగాని అసలు ఈ చీరల క్వాలిటీ గాని ఆ మెత్తగుంటాయండి. మనం కట్టుకుంటే మెత్తగుంటాయన్నమాట. కంఫర్ట్ ఉంటాయి. చీరలు లెంత్ కూడా బాగా ఎక్కువొస్తాయి. సో, మనము జనాలకి ఒక నాలుగు వేల నాలుగు వందలు అంటే నాకు తెలిసి పెద్ద ఆహ్, ఎక్కువ మనీ అయితే కాదండి. ఎవరు పెట్ట ఈరోజు మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా నాలుగు వేల నాలుగు వందలు పెట్టి పెళ్ళిళ్ళకి మంచి చీరలు కొనుక్కుంటున్నారు. ఇది మనందరికి కూడా తెలిసిందే అండి. కానీ నేను ఇప్పటి వరకు కొనుక్కోలేదనమాట ఇది. అది నాలుగు వేల నాలుగు వందలకి ఒక పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు చీర లుక్కొచ్చే చీర మనం ఇస్తే ఖచ్చితంగా వాళ్ళు కొనుక్కుంటారని నా ఉద్దేశం అండి. ఖచ్చితంగా వాళ్ళు ఇష్టపడతారు. ఖచ్చితంగా వాళ్ళు తీసుకొని సాటిస్ఫై అవుతారు అనే ఉద్దేశం నాకుందనమాట. అందుకే నేను డేర్ చేసి తీసుకొచ్చాను. నాకైతే ఈ చీరలు ఒకసారి ఒంటి మీద పెట్టుకున్న తర్వాత ఈ చీర నేను తీసుకొని ఉంచుకున్నానండి. సో, ఇలాంటివన్నీ ఉన్నాయిలెండి. నేను వేర్ చేసిన కలర్ అయితే sky blue, pink colour combination అనమాట. నాకు యాక్చువల్లీ కట్టుకోవడం రాదండి. అప్పటికప్పుడు పట్టు చీర కట్టడం రాలేదు. కానీ నేను అప్పటికప్పుడు ఇంత బాగా కట్టుకున్నానంటే నాకు నిజంగా ఆశ్చర్యం వేసిందనమాట. అబ్బా! భలే కట్టుకున్నానురా అని చెప్పి. సో, అలా అనిపించింది. సూపర్ ఉందండి. సో, ఇక్కడ నేను చూపిస్తుంది బ్లౌజు. పళ్ళు వచ్చి ఇంకొంచెం పైన ఉందనమాట. చాలా బాగుందండి శారీ అయితే. అసలు మిస్ చేసుకోకండి.
నాలుగు వేల నాలుగు వందలు అండి. ఏమొస్తాయి చెప్పండి అండి. షోరూమ్స్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. మీరు చెక్ చేసుకొని వచ్చి కొనుక్కోండి, నో ప్రాబ్లం అండి. షోరూంలోకి వెళ్ళి చెక్ చేసుకొని వచ్చే కొనుక్కోండి. మీకు అక్కడ ఇంతకన్నా బెటర్ శారీ కనిపిస్తే అక్కడే తీసుకోండి. నేను అదే చెప్తానండి ప్రతి ఒక్కరికి. సో మన దగ్గర మీకు బెటర్ అనిపిస్తే మీరు తీసుకోవచ్చు. ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, నెంబర్కి వాట్సాప్ చేసి కొనుక్కోండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకెక్కడన్నా అయితే extra hundred rupees shipping add అవుతుంది అనమాట. బట్ శారీ అంతా కూడాను బరువు లేవండి. ఈ చాక్లెట్ కలర్ మీకు వచ్చేసి చాలా బాగుందండి అసలు. ఈ చాక్లెట్ కలర్ బార్డర్ రావడం, ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ అండి. పైన కింద వచ్చేసి మనకి బ్రైట్ బార్డర్స్ ఉంటాయి. వేర్ చేస్తే బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని మీకు ఇంక బ్లౌజ్కి వేసుకుంటే మగ్గం వర్క్ వేసుకోవచ్చు, లేకపోతే బుట్ట చేతులు పెట్టుకొని వేసుకుంటే సూపర్ ఉంటారండి అసలు, భలే ఉంటారనమాట. నాకైతే భలే నచ్చేసాయండి ఈ శారీస్ తెచ్చేటప్పుడు. అబ్బా ఎంత ఫాస్ట్గా అయిపోతాయి ఈ శారీస్ అన్నట్టు అనిపించింది అనమాట. చాలా వరకు అయిపోయాయండి. ఒక టెన్ శారీస్ మాత్రమే రిమైన్ ఉన్నాయన్నమాట. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ చేసి కొనుక్కోండి. బట్ ఏదైనా కానీ ఒకటి ప్రోడక్ట్ కొనుక్కునేటప్పుడు క్వాలిటీ అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అండి. అందులో మనము ఈ పట్టు చీరలు అంటే ఎప్పుడు కట్టం కదండి, ఎప్పుడో ఒకసారి అనమాట. వీటిని మనం షాంపూ వాష్ చేసుకుంటే చాలా మంచిదండి, నార్మల్ వాష్ కంటే. సో షాంపూ వాష్ అంతకన్నా మంచిది, డ్రై వాష్కి ఇచ్చినా మంచిది. లేదు అంత అవసరం లేదు, ఎక్కువగా ఏదో కాసేపు ఉంచుకొని తర్వాత తిప్పేస్తారు అనుకుంటే చక్కగా మీరు షాంపూ వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో నా ఒపీనియన్ ఏంటంటే వీటి మీదకి మగ్గం వర్క్ బ్లౌజులు అయితే సూపర్ సూపర్ ఉంటాయండి. లేదు సింపుల్గా ఉండాలి అంటే చక్కగా ఇలాగ దీంట్లో వచ్చిన జాకెట్ కుట్టించుకొని వేసుకోవచ్చు. సో మంచిగా తీసుకుంటున్నారండి. మీ రెస్పాన్స్కి thank you so much అండి. అంటే కొన్ని చీరలు వేరు ఉంటాయండి, అదేమో తెలియదు అనమాట. జనాలు ఒకళ్ళు ఏది చెప్తే అదే అనుకుంటా ఉంటారండి నిజం. సో చీరలన్నింటినీ ఒకేలాగా చూడకండి దయచేసి. తక్కువ బడ్జెట్ చీరలు వీటిల్ని మిక్స్ చేయకండి అండి. ఇది ప్యూర్ వస్తుందండి, మీకు సర్టిఫైడ్ ఉంటాయి. సో మిస్ చేసుకోకండి. నేను ఇంత ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, అంటే నేను ఇంత కష్టపడి తీసుకొచ్చినప్పుడు ఇలాంటి కామెంట్స్ ఏమన్నా వస్తే మనము కరెక్ట్గా వాళ్ళకి రిప్లై చేయాలి కదండి. రిప్లై చేయకపోతే ఎలాగా? సో అందుకు నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను అనమాట. లేకపోతే యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ మనం ఒక vlog పెట్టాం. ఆ vlog ఎవరైనా చూడకుండా ఉన్నట్లయితే చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి వ్లాగ్ని కూడా. ఇవన్నీ కూడా మనకి లిటిల్ బిగ్ బిగ్ బోర్డర్స్ వస్తాయండి. ఫోల్డింగ్ కూడా బిగ్గానే ఉంటుంది. బట్ బాగుంటాయి శారీస్ అన్నీ. నా ఫేవరెట్ అండి, అన్నీ కూడా నా ఫేవరెట్ అనమాట. నేను వచ్చిన వెంటనే నేను వేర్ చేసిన శారీ తీసుకొని పక్కన పెట్టుకున్నాను. మీకు కూడా కావాలంటే ఇంకో పీస్ ఉంది, తీసుకోవచ్చు. WhatsApp number.